రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండు నాటికి డంపింగ్ యార్డ్స్ రహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నిలిచేలా కృషి చేస్తున్నామని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. ఈ మేరకు మంగళవారం యడ్లపాడు మండలం కొండవీడు పరిధిలోని జిందాల్ వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్ ని ఆయన సందర్శించారు. ఈ కార్యక్రమంలో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్, చిలకలూరిపేట శాసనసభ్యులు Prathipati Pullarao, commissioner Puli Srinivasulu, Jindal A P president M V Chari తదితరులు పాల్గొన్నారు. ప్రజల మీద గత ప్రభుత్వం విధించిన చెత్త పన్ను రద్దు చేసి చెత్తని సమర్థవంతంగా నిర్వహణ చేయడం ద్వారా శాశ్వత పరిష్కారానికి చర్యలు తీసుకోవడం జరిగిందని చెప్పారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ పై వివిధ రాష్ట్రాలు, దేశాల్లో స్టడీ చేసి ఉత్తమ విధానాలతో ఆంధ్రప్రదేశ్లో పది ప్రాంతాల్లో ప్లాంట్లు ఏర్పాటు చేయాలని నిర్ణయం చేయడం జరిగిందని తెలిపారు. అందులో భాగంగా గుంటూరు, విశాఖపట్నం జిల్లాలో ప్లాంట్ల ఏర్పాటుకి స్థల సేకరణ జరగడం, ప్లాంట్ల నిర్మాణ పనులు వేగంగా చేపట్టడం జరిగిందని అన్నారు.
అది మన లెగసీ వేస్ట్ ఆర్డిఎఫ్ ఉంది కదా సార్, అది పెట్టారు స్టాక్.
లెగసీ వేస్ట్ అంత వేసేయచ్చు దీంట్లో.
లెగసీ వేస్ట్ కదా sir, R D F from legacy waste. అది మనం వంద కేజీలు మీరు లెగసీ వేస్ట్ ప్రాసెస్ చేస్తే పద్దెనిమిది నుంచి ఇరవై కేజీలు ఆర్డిఎఫ్ వస్తుంది. Refuse derived.
Jindal waste energy ప్లాంట్ని మాజీ మంత్రివర్యులు, శాసనసభ్యులు ఎవరైనా పుల్లారావు గారు, అదేవిధంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్పర్సన్ పట్టాభి గారు, మరియు కలెక్టర్ గారు, మరియు ఎండి గారు, స్వచ్ఛాంధ్ర ఎండి గారు, మరియు జిందాల్ చారి గారు, మరియు మిగతా ప్రజాప్రతినిధులతో అధికారులతో ఈరోజు ఈ యొక్క ప్లాంట్ని విజిట్ చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మినిస్టర్గా ఉన్నప్పుడు అనేక రాష్ట్రాల్లో, ఇతర దేశాల్లో ఉన్న ఈ యొక్క వేస్ట్ని, సాలిడ్ వేస్ట్ని ఏ విధంగా ట్రీట్ చేస్తే ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది చాలా స్టడీ చేశాం. స్టడీ చేసిన తర్వాత ఈరోజు సింగపూర్ తీసుకుంటే అప్పటికే సింగపూర్లో నాలుగు ప్లాంట్లు ఉన్నాయి. వాళ్ళ యొక్క కంట్రీలో వచ్చే మొత్తం ఆ నాలుగు ప్లాంట్తో వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ ఇలాంటి ప్లాంట్లు వేస్తారు. దాంతో ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది, వేస్ట్ అంతా కంప్లీట్గా బర్న్ అయిపోతుంది. అదేవిధంగా టోక్యోలో చూస్తే యాభై వార్డులలో నలభై తొమ్మిది ప్లాంట్లు ఉన్నాయి వాళ్ళకి. యాభై వార్డులలో నలభై తొమ్మిది, వాటిలో రెండు వందల యాభై కంటే ఎక్కువ టన్ ఉండేది ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేస్తున్నారు, మిగతాది బర్న్ చేసి వదిలేస్తున్నారు. ఇలా ఇవన్నీ స్టడీ చేసిన తర్వాత ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు చెప్పడం, వారికి ఢిల్లీలో ఉన్న ఒక ప్లాంట్ని కూడా చూపించడం జరిగింది, జిందాల్ జిందాల్ ప్లాంట్ని. వెంటనే అక్కడికక్కడే యాక్చువల్గా ఆ ప్లాంట్ దగ్గర అనౌన్స్ చేశారు, మన రాష్ట్రంలో ఉన్న ఉమ్మడి జిల్లాలో పదమూడు జిల్లాలో పదమూడు ప్లాంట్లు పెట్టమని. వెంటనే టెండర్లు కాల్ఫార్ చేశాం.
అయితే ఈ రెండు విశాఖపట్నం అండ్ గుంటూరు ఈ రెండింటికి ల్యాండ్ అవైలబుల్ అవటం వల్ల వెంటనే స్టార్ట్ అయినాయి. మిగతా దగ్గర ల్యాండ్ చూస్తూ ఉన్నాం. ఇంతలోకి యాక్చువల్గా ప్రభుత్వం మారటం వల్ల వచ్చిన గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ చెత్త ప్రభుత్వం వదిలేసింది దీన్ని. ఈరోజు ఇక్కడ పెట్టిన ఈ ప్లాంట్ల వల్ల, ఈరోజు గుంటూరులో పెట్టిన ఈ ప్లాంట్ తీసుకుంటే ఈ ప్లాంట్ వల్ల విజయవాడ, గుంటూరు,
చిలకలూరుపేట నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి జిందాల్ వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్ ని సందర్శించడం కోసం గౌరవ మంత్రివర్యులు, మున్సిపల్ శాఖ మంత్రివర్యులు నారాయణ గారు, స్థానిక శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు పుల్లారావు, ఇంకా అనేక మంది ఉన్నతాధికారులు ఇక్కడికి రావటం జరిగింది. ఈ ప్లాంట్ యొక్క స్థాపన వెనక చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో నారాయణ గారి కృషి ఎంతో ఉంది. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య రాష్ట్రంలో సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కి ఏది బెస్ట్ సొల్యూషన్ అనేది స్వయంగా నారాయణ గారు దేశంలోనే కాకుండా విదేశాల్లో ఉన్నటువంటి అనేక టెక్నాలజీస్ ని ఆయన స్టడీ చేసి చంద్రబాబు నాయుడు గారిని స్వయంగా ఆ ప్లాంట్ల సందర్శనకి తీసుకువెళ్ళి ఇవాళ రాష్ట్రంలో గుంటూరు వద్ద, విశాఖపట్నం వద్ద రెండు వేస్ట్ ఎనర్జీ ప్లాంట్లు మోస్ట్ ఎఫిషియెంట్ గా పనిచేస్తా ఉన్నాయంటే దాని వెనక పెద్దలు నారాయణ గారి కృషి. ఈ రోజున ఆయన ఆ రోజున ఒక విజన్ తో తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఇవాళ ప్రతిరోజు కూడా రెండు ప్లాంట్లలో దాదాపుగా ఒక రెండు వేల ఐదు వందల టన్నులు మున్సిపల్ సాలిడ్ వేస్ట్ ని మనం ప్రాసెస్ చేసుకోగలుగుతున్నాం మోస్ట్ ఎఫిషియెంట్ గా. ఇప్పుడే మేము చూసాం, P L F above ninety percent plant load factor, అంటే థర్మల్ పవర్ స్టేషన్స్ లో కూడా అంత పిఎల్ఎఫ్ ఉండదు. అదేవిధంగా ఎక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చాలా ప్రాంతాల్లో ఇటువంటి
జిందాల్ ప్లాంట్ ను విజిట్ చేయడం కోసం మన మున్సిపల్ శాఖ మంత్రులు మా అన్నగారు నారాయణ గారు, అదేవిధంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఇటీవలే బాధ్యతలు చేపట్టిన తర్వాత గుంటూరు జిల్లాలో తొలిసారి ఈ జిందాల్ ప్లాంట్ కి ఇద్దరు రావడం జరిగింది. మా పట్టాభి ఇద్దరు కలిసి చిలకలూరుపేట నియోజకవర్గం యడ్లపాడు మండలం ఈ రోజు రాష్ట్రంలో ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి జిందాల్ ప్లాంట్ ఇది. వేస్ట్ మేనేజ్మెంట్ తో పాటు పవర్ జనరేషన్ పదహారు మెగావాట్లు తయారు చేసేటువంటి పవర్ ప్లాంట్ మూడు వందల నలభై కోట్ల రూపాయలతోటి నిర్మాణమైనటువంటి ఈ ప్లాంట్ చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నారాయణ గారు గతంలో మున్సిపల్ శాఖ మంత్రులుగా ఉన్నప్పుడు శాంక్షన్ అయినటువంటి పవర్ ప్రాజెక్ట్ ఇది. పర్ డే పన్నెండు వందల వేస్ట్ అటు గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ కానీ, చుట్టుపక్కల ఉన్న మున్సిపల్ కార్పొ మున్సిపాలిటీస్ నుంచి కానీ, చిలకలూరుపేట మున్సిపాలిటీ నుంచి ఈ యొక్క జిందాల్ పవర్ ప్లాంట్ కి ఎక్కడైనా వేస్ట్ వెట్ డ్రై రెండు కలిపినటువంటిది తయారు చేసేటువంటి ప్లాంట్ ఇది చాలా అరుదుగా ఉన్నాయి రాష్ట్రంలో. అటువంటిది డైరెక్ట్ గా వేస్ట్ కన్జంప్షన్ చేసేటువంటి జిందాల్ ప్లాంట్ ఇది. కాబట్టి ఇది ప్రజలకు చాలా.